Praise the Lord. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము నీకోసం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనం. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. గమనించండి, దేవుడు నిన్ను నన్ను పేరు పెట్టి పిలుచుకున్నాడు. మనము లోకములో శాపములో నశించిపోతున్న సమయంలో ప్రభువారు నిన్ను నన్ను పిలిచాడు. పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. దేవుడు నిన్ను నన్ను నిత్య రాజ్యంలోకి సంతోషం, ఆనందం ఇవ్వాలని ప్రభు నిన్ను నన్ను పిలిచిన్నాడు. కనుక ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా భయపడకుము అనే మాట ప్రభు చెప్తున్నారు. ఏ భయము నీలో రానివ్వకు, ఏ దిగులు నీలో రానివ్వకు. ఎందుకంటే నీతో ఉన్న దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. నీ కుటుంబంలో ఏదైనా చేయడానికి ప్రభువారు సమర్థుడై ఉన్నారు. ఇంకా మాట చెప్పాలంటే, పిలిచిన దేవునికి నీవు ఆయన సొత్తై ఉన్నావు. దేవుడు అనేకులు పిలుచుకున్నాడు. పిలుచుకున్న సమయంలో అనేకులు దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, ఉన్నతమైన స్థితిలోకి వారు వెళ్ళారు. ఈరోజు ప్రభు నిన్ను పిలిచాడు కనుక నిన్ను ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచబోతున్నాడు. ఒక సమయంలో సౌలు అనే మహాభక్తుని దేవుడు పిలిచాడు. సౌలు దమస్కు మార్గంలో వెళుచుండగా ఆయనకు ఉద్దేశంతో వెళ్తున్నాడు. క్రైస్తవులు అనబడేటువంటి వారిని, దేవుని ప్రజలైనటువంటి వారిని ఆయన కొట్టి చెరసాల్లో వేద్దామన్న ఆలోచనతో వెళ్తుండగా దేవుడు సౌలును పిలిచాడు. సౌలును ఎప్పుడు పిలిచాడో సౌలు ఒకేసారిగా మార్పు చెందాడు. అంతవరకు హింసకుడుగా, దోషకుడుగా, హానికరుడుగా, అనేకులను బాధ పెట్టేవాడుగా ఉన్నటువంటి సౌలు ఒక్కసారిగా పౌలుగా మార్చబడ్డాడు. పౌలుగా మార్చబడిన తర్వాత దేవుని కొరకు జీవించడం ప్రారంభించాడు. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయడము ప్రారంభించాడు. సువార్త పని తన యొక్క ధ్యేయముగా అనేకులకి దేవుని చెంత నడిపించే సాధనంగా పౌలు గారు వాడబడ్డారు. ఈరోజు దేవుడు సౌలును పిలవడం మనం గుర్తు చేసుకుంటున్నాం. ఆ పిలిచిన వెంటనే సౌలు పౌలుగా మారిపోయి దేవుని కొరకు ఎలా నిలబడ్డాడు. ఈరోజు దేవుడు నిన్ను పిలిచాడు అనే విషయాన్ని మర్చిపోకు. నిన్ను ఉన్నతమైన స్థితిలో దేవుడు వాడుకోబోతున్నాడు. ఉన్నతమైనటువంటి శిఖరాలపై దేవుడు కూర్చుని పెట్టబోతున్నాడు. అయితే ఆయన పిలుపుకు లోబడి నీవైన సొత్తైన ప్రజలు అని గుర్తించి ఏ భయము రాకుండా నువ్వు ప్రయాణం చేయాలని కోరుకుంటూ ఈ వాగ్దానము నీ జీవితంలో ప్రభువారు నెరవేర్చునుగాక. ఆమేన్.